నమస్తే, నేను మీ రెడ్డి శ్రీనివాస్. ఈరోజు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద మరొకసారి నమస్తే తెలంగాణ పేపర్ కావచ్చు, అదేవిధంగా journalist పేరుతో కనీసం డిగ్రీ ఇట్లా పాస్ కాలేని సన్నాసి శంకర్ అనేటోడు మరొకసారి కొడంగల్ ప్రజల మీద, నారాయణపేట ప్రజల మీద, మక్తల్ ప్రజల మీద మట్టి పోసే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా ఈరోజు అభివృద్ధి అనేది ఆపుకోలేవు. లగచర్ల మీద ఆ విధంగా చేసిండ్రు. ఈరోజు అభివృద్ధి ప్రజలంతా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ల్యాండ్ ఇచ్చిన సందర్భం. ఈరోజు ఏళ్ళ తరబడికెళ్ళి కొడంగల్ ప్రజలు, నారాయణపేట ప్రజలు, మక్తల్ ప్రజలు ఒక కలల సాకారం చేసే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటే ఈరోజు కావలసి బలవంతంగా ఈరోజు ప్రజల దగ్గరికి వచ్చి మైకులు పెట్టి ఈరోజు భూమి కోల్పోతున్నారు, విపరీతంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని ఒక అసత్య ప్రచారం చేస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, అరే శంకర్గా, నువ్వు మినిమం నీ క్వాలిఫికేషన్ ఏందిరా బాబు? ఏదో మైక్ ఉంది, యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ని కేటీఆర్ పెట్టించిండు, వానికి లొత్తాసు పలుకుతా, వాని కాళ్ళు ఒత్తుతా అంటే ఒత్తుకోరా బాబు. ఈరోజు లేక లేక డెబ్బై ఐదేళ్ళకెళ్ళి మా ప్రజలు ఇప్పుడే జూరాల వాటర్ కానీ కృష్ణా వాటర్ కానీ మా పంట పొలాలకు వస్తుంటే నీ కడుపు మండుతుందా సన్నాసి? చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. ఏమనుకుంటున్నా బిడ్డ, కేటీఆర్ కాదు కేసీఆర్ కాదు ఎవడికి నీ దగ్గర రాడు. ఈరోజు ఈరోజు ఆంధ్ర వాళ్ళు గొప్పగా ఈరోజు అక్కడ నీళ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సస్యశ్యామలంగా బతికిండ్రు. ఈరోజు నీళ్లు లేకనే కదరా తెలంగాణ ఉద్యమం వచ్చింది, నీళ్లు లేకనే కదా మా ప్రాంతం ఈరోజు హైదరాబాద్ కానీ ముంబై లాంటి ప్రాంతాలకు వచ్చి బతుకుతున్నది. ఎందుకు కడుపు కాలుతున్న సన్నాసి? దయచేసి కొడంగల్లో కానీ నారంపేటలో కానీ మక్తల్లో ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేయలే. లేక లేక అవకాశం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు మన బతుకులు బాగు చేయలే, మనకు నీళ్ళు ఇలే, నీళ్ళు ఇయ్యాలనే ఆలోచనతో గొప్ప ప్రయత్నం చేస్తున్నాడు. ఎవడెన్ని కుట్రలు చేసినా ఖచ్చితంగా ఈరోజు ప్రాజెక్టు కట్టి తీరుతాం. కొడంగల్ ప్రజలకు, నారంపేట ప్రజలకు, మక్తల్ ప్రజలకు నీళ్లు తెస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇలాంటి చిల్లర దద్దమ్మలు, ఇలాంటి ఎదవన కొడుకులు వచ్చి అప్పుడప్పుడు డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు గ్రామాల్లో కొని పట్టణాలకు వస్తే చెప్పులతో దండ చెప్పుల దండతో స్వాగతం పలికే విధంగా, తరిమి కొట్టే విధంగా మీరు కార్యాచరణ చేసుకోవాలి. ఇక్కడ జెండాలు కాదు, పార్టీలు కాదు, మన జీవనానికి సంబంధించిన, మా బతుకులకు సంబంధించిన సమస్య. ఈ సమస్య నుండి మీరు పార్టీలకు జెండాలకు అతీతంగా ఈరోజు మనమందరం నిలబడాలి. ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం వల్ల మన భవిష్యత్తు తరాలు సస్యశ్యామలంగా మారే ఒక గొప్ప అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఆలోచన చేసి సహకరిస్తారని మనస్ఫూర్తిగా మీకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటాం. జై హింద్, జై భారత్, జై రేవంత్ అన్న, జై తిరుపతి అన్న, జై కాంగ్రెస్.